హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు కండి, ఇది మన డైరీ ఫామ్ అండి. గత వన్ ఇయర్గా రన్ చేస్తున్నాం. అయితే మన డైరీ ఫామ్లో ప్రజెంట్ మీకు తెలుసు కదా, ఐదు గేదెలు ఒక రెండు ఆవులు ఉన్నాయని. అయితే ఐదు గేదెల్లో కూడా రకరకాలుగా ఉన్నాయండి. రెండు గే రెండు ఆవుల్లో కూడా రెండు రకాలుగా తీసుకున్నామండి. అంటే వాటి రేట్లు, వాటి పరిస్థితి ఎట్లా ఉన్నాయని ఒకసారి చూద్దామని చెప్పి డైరీ ఫామ్లోకి కొత్తగా ఎంట్రీ ఇచ్చే టైంలో నేను తీసుకున్నానండి. అవి ఏమేమి గేదెలు ఉన్నాయో చెప్తాను చూడండి. రెండు మంచి గేదెలు ఉన్నాయండి. అవి రెండు ముర్రా క్రాస్ బీడింగ్ అండి. అవి మనకి మంచిగా పాలు ఇస్తాయని చెప్తే తీసుకున్నాను. ఒక్కోటి ఆరు లీటర్లు చెప్పారు అమ్మేటప్పుడు, కానీ మన దగ్గరికి వచ్చాక నాలుగు లీటర్లు తగ్గకుండా బాగానే ఇచ్చాయండి. ఆ నాలుగు లీటర్లు పూటకండి, రోజుకి అట్లా ఎనిమిది లీటర్ల చొప్పున బాగానే ఇచ్చాయండి మన దగ్గర. ఇంకా వీటి కాస్ట్ విషయానికి వచ్చేసరికి మనం కొనేటప్పుడు వాళ్ళు లక్ష రూపాయల దాకా చెప్పారండి. మనం బేరం ఆడి ఒక్కొక్క గేదె తొంభై వేలు చొప్పున తీసుకున్నామండి. ఈ రెండు గేదెలు కలిపి లక్ష ఎనభై వేలకి మనం తీసుకున్నామండి. అయితే మనం షెడ్ పెట్టే ముందు పశువుల రేట్లు ఎట్లా ఉన్నాయని తెలుసుకునే ఉద్దేశంతో మనం అన్నీ ఒకే రకం గేదెలు కాకుండా కొన్ని నాటు గేదెలు కూడా తీసుకున్నామండి. అట్లాగే ఇప్పుడు రెండు ముర్రా క్రాస్ బీడింగ్ తీసుకున్నానని చెప్తున్నాను కదా, వాటితో పాటు మూడు నాటు గేదెలు కూడా తీసుకున్నానండి. నాటు గేదెలు నాకు మేలు అనిపించింది. ఎందుకంటే అవి యాభై వేల నుంచి అరవై వేలకి ఒక్కొక్కటి చొప్పున మూడు గేదెలు తీసుకున్నానండి. అట్లాగే ఆ మూడు గేదెల్లో కూడా మంచి ఫీమేల్ కాప్స్, మంచి దూడలు పుట్టాయండి. పాలు కూడా వాటికి వీటికి ఒక లీటరే మాత్రమే డిఫరెన్స్. అవి కూడా చాలా బెటర్ అనిపించాయండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ మన డైరీ ఫామ్లో పుట్టిన దూడలండి. అయితే కో ముర్రా క్రాస్ బ్రీడింగ్కి పుట్టిన దూడలైనా సరే, నాటు గేదెలకు పుట్టిన దూడలైనా సరే చాలా యాక్టివ్గా, చాలా బలంగా, అలాగే చాలా మంచి క్వాలిటీగా ఉన్నాయండి. ప్రస్తుతం మన దగ్గర ఉన్న దూడల్లో మూడు ఆడదూడలు, ఒక రెండు మగదూడలు పుట్టాయండి. అయితే ఈ రెండు మగదూడల్లో ఒక దూడ మంచి క్వాలిటీగానే పుట్టిందండి, బాగా బలంగా కనపడుతుంది. ఈ దూడ నేను మన డైరీ ఫామ్లోనే కొంచెం క్రాసింగ్ పర్పస్గా వాడదామని అట్లా ఉంచుతున్నానండి. దానికి సపరేట్ ఫీడింగ్ కూడా పెడుతున్నాను. ఎందుకంటే ఈ గేదెలు ఎప్పుడు ఎతకొస్తున్నాయి, ఎలా ఎతకొస్తున్నాయి అనేది మనకు చాలా వరకు అర్థం కావట్లేదండి. ఎందుకంటే కొన్ని చాలా వరకు మూగేద వస్తున్నాయి. అంటే అవి తీగేయట్లేదు, అరవట్లేదు, ఇంకా వేరే గేదెల మీదకి ఎక్కడం, కొద్ది కొద్దిగా పాస్ పోయడం, ఇటువంటి లక్షణాలు ఏవి కనపడకుండానే మనకి ఎదకొచ్చి అవి వెళ్ళిపోతున్నాయండి. అది మనకు అర్థం చేసుకోలేకపోతున్నాం. అదే ఇట్లాంటి ఒక మేల్ ఒక దున్నపోతుని మా డైరీ ఫామ్లో పెట్టుకోవడం వల్ల పశువులకి ఎద ఎదకొచ్చినప్పుడల్లా కానీ లేకపోతే క్రాసింగ్ అనేది టైం టు టైం జరుగుతూ ఉండిద్దండి. ఎందుకంటే ఈ క్రాసింగ్ టైం టు టైం జరగకపోతే డైరీ ఫామ్లో చాలా నష్టాలు వస్తున్నాయండి. ఎందుకంటే ఒక్కొక్క గేదె మూడు నెలల నుంచి ఆరు నెలలు, సంవత్సరం లేటుగా క్రాసింగ్ అవ్వడం, అసలు క్రాసింగ్ అయిన దగ్గర నుంచి మళ్ళీ వన్ ఇయర్ పాటు అవి పిండాన్ని మోయడం, ఆ టైం అంతా వేస్ట్ పీరియడ్లోకి వెళ్ళిపోతుంది మనకి. టైం ఎంత వేస్ట్ అయినా కానీ వీటి దగ్గర చాకరీ కానీ వర్క్ కానీ ఏది తగ్గదండి. అవి పాలు ఇచ్చినా ఇవ్వకపోయినా, సూడి మీద ఉన్నా లేకపోయినా వాటికి రోజు వేయాల్సినంత గడ్డి వేయాల్సిందే, తీయాల్సినంత పేడ తీయాల్సిందే, ఇంకా వాటికి పెట్టాల్సినంత దానా పెట్టాల్సిందే, నీళ్లు తాపాల్సినంత నీళ్లు తాపాల్సిందే. ఇది అనేది మాత్రం రోజు కాన్స్టెంట్గా ఉండిద్ది, క్వాంటిటీ తగ్గదు, వాటికి పెట్టాల్సిన కంటెంట్ తగ్గదండి.
డైరీ ఫామ్ చాలామంది ఎత్తేసుకుంటున్నారంటే ఈ డైరీ ఫామ్లో ఉండే వర్క్ బర్డెన్ మోయలేకే చాలామంది ఎత్తేసుకుంటూ ఉంటారండి. ఎందుకంటే డైరీ ఫామ్లో ఉండే వర్క్ హాఫ్ డే కూడా గ్యాప్ లేని వర్క్ అండి. సరే, ఒక హాఫ్ డే గ్యాప్ తీసుకుని వేరే వాళ్ళని ఎవరన్నా ఇక్కడ దగ్గర పెట్టేసి వెళ్దామంటే ఆ గేదెలు కానీ ఆవులు కానీ ఆ కొత్త మనిషిని తొందరగా అలవాటు అవ్వలేవండి. కొత్త మనిషిని చూస్తే అదురుపోవడం, అవసరమైతే పొడవడానికి రావడం అట్లాంటివి చేస్తాయి. అందువల్ల డైలీ రెగ్యులర్గా చేసే వ్యక్తి ఖచ్చితంగా అక్కడ ఉండాల్సిందే. ఆ వ్యక్తి లేకపోతే ఆ రోజుకి పాలలో నష్టం కానీ గేదెలు మేత తినకుండా నీళ్లు తాగకుండా అట్లాగే ఉండిపోతాయండి. అందుకనే డైరీ ఫామ్ అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఈ మధ్యకాలంలో చాలామంది యూట్యూబ్లో చూసి కానీ వేరే వేరే సామాజిక మాధ్యమాల్లో చూసి గేదెలని అధిక రేట్లలో కొని పెట్టేసి ఒక రెండు మూడు నెలలు నడప పెట్టిన తర్వాత నడపలేక మళ్ళీ తొందరగా ఎత్తేసుకుంటున్నారు. అలాగే స్టార్టింగ్లో ఈ ఎక్విప్మెంట్ బాగా కొనుక్కుంటున్నారు. డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్ కానీ గేదెలు కూడా అధిక రేటుతో కొని దాంట్లో వర్క్ బర్డెన్ భరించలేక కొన్నాళ్ళకే డైరీ ఫామ్ని మళ్ళీ తీసేస్తూ ఉంటున్నారండి. ఇట్లా చేయడం వల్ల ఈ రైతులు నష్టపోవడంతో పాటు వాళ్ళు చేసే కష్టాన్ని కూడా కోల్పోతున్నారండి. వీటి నుంచి నిజంగా లాభం పొందేది ఎవరంటే ఈ డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్ సేల్ చేసేవాళ్ళు, అట్లాగే మా గేదెలు ఆవులు ఈ కొనిపించేవాళ్ళు మధ్యలో దళారీలు ఉంటారు కదండి, ఆ దళారీలు బాగా లాభపడుతున్నారు. అందుకే నేను ఒకటే చెప్తున్నాను, డైరీ ఫామ్లోకి వచ్చేవాళ్ళు ముందు చిన్నగా మొదలు పెట్టిరండి, ఆ తర్వాత ఎక్స్పాండ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒక గేదె ఉన్నా, ఐదు గేదెలున్నా, పది గేదెలున్నా వాటి దగ్గర వర్క్ అనేది కామన్గా ఉండిద్ది, సేమ్ వర్క్ ఉండిద్ది. అలాగే సంవత్సరంలో ఒక గేదె ఎన్ని లీటర్ల పాలు ఇస్తుందో, ఎంత లాభం వస్తుందో అన్ని గేదెల్లో కూడా అన్ని లీటర్ల పాలు వస్తాయి, అన్ని లాభం ఉంటుందండి. లాభ నష్టాల్లో పెరగడం తగ్గడం ఉండొచ్చేమో కానీ వర్క్లో మాత్రం పెరగడం తగ్గడం ఉండదండి, ఎప్పుడు కాన్స్టెంట్ వర్క్ ఉంటుంది.